మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆర్జే శేఖర్ బాషాపై దాడి జరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇక తర్వాత ఆయన డిశ్చార్జ్ అయిన తర్వాత ఈ రోజు మనతో పాటు మనం టీవీ స్టూడియోలో ఉన్నారు. ఇక శేఖర్ బాషాతో మనం మాట్లాడదాం, ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆయన అడిగి తెలుసుకుందాము. నమస్తే శేఖర్ బాషా గారు, ఎలా ఉన్నారు ఇప్పుడు?
హాయ్ మా,
హెల్త్ ఎలా ఉంది?
Getting better.
Okay, so మీ మీద దాడి జరిగింది, ఒక స్టూడియో నుండి వస్తున్నప్పుడు మీపై దాడి చేశారు అంటున్నారు. అసలు ఏంటి, ఏం జరిగింది?
స్టూడియోలో ఆ రోజు అర్ధరాత్రి ఆల్మోస్ట్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్య ఇంటర్వ్యూ జరుగుతూ ఉండింది. సో జరుగుతున్న టైంలోనే ఈవిడ వచ్చి లావణ్య తలుపులు తపా తపా అది తీయండి, ఓపెన్ చేయండి, పచ్చి బూతులు అనమాట. నన్ను రా రా బయటికి అది ఇది అని చెప్పి అరుస్తుంది. మీరు ఆల్రెడీ ఆ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా గమనించవచ్చు, ఆ అరుపులు వినపడుతుంటే ఆ తలుపులు బాధే సౌండ్లు అవన్నీ కూడా. సో వాళ్ళందరూ భయభ్రాంతులకు గురైపోయి లైవ్ ఆపేశారు కాసేపు తర్వాత. ఆపేసిన తర్వాత కూడా ఆగండి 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 అని చెప్పి నన్ను పోనివ్వలే బయటికి. సో కాసేపు అయిన తర్వాత ఆవిడ అరిచి అరిచి ఆవిడ వెళ్ళిపోయింది. సరే వెళ్ళిపోయింది కదా అని చెప్పి నేను తలుపు తీసుకొని బయటికి వెళ్తుంటే కరెక్ట్గా మెట్ల దగ్గర కాపు కాసి ఆవిడ ఇంకొక ముగ్గురు సో దాడి చేశారు. సో దాడి చేసేటప్పుడు నేను ప్రతిఘటించాను, నాకు దెబ్బలు తగిలినాయి, ఆవిడే పడింది. బట్ ఆవిడతో పాటు ఒక ముగ్గురు వచ్చారు, ముగ్గురు నన్ను కింద పడేసి కొట్టడం అంతా కూడా జరిగింది. సో దాంట్లో నాకు ఈ కాలర్ బోన్ గట్టిగా తగిలింది. అందరూ చెయ్యి అనుకున్నారు, చెయ్యి కాదు తగిలింది ఇక్కడ కాలర్ బోన్.
ఓకే,
సో అది జరిగింది.
కానీ శేఖర్ బాషానే నాపై దాడి చేశాడు, నన్ను కొడితే నేను పన్నెండు మెట్ల మీద నుండి దొర్లుకుంటూ కింద పడ్డాను, నా ఛాతికి బలమైన గాయం తగిలింది, అంటే శేఖర్ బాషా నాపై అటాక్ చేశాడని చెప్పేసి లావణ్య చెప్తుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం? మీరు ఆవిడపై అటాక్ చేశారా, అసలు ఆవిడ మీ మీదనా?
అర్ధరాత్రి అక్కడ ఆ స్టూడియో మెట్ల పైన ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడ ఎందుకు వచ్చింది అసలు?
ఆ
నేను లైవ్లో ఉన్నప్పుడు ఆవిడ వచ్చి ఆవిడ బెదిరించిన మాటలు వినబడట్లేదా జనాలకి? గట్టి గట్టిగా అరిచి బూతులు మాట్లాడి రారా బయటికి చూసుకుందాం అని చెప్పి అన్న మాటలు వినిపించట్లేదా? నేను దాడి చేయాలంటే నేను ఆవిడ దగ్గరికి వెళ్ళానా? ఆవిడ నా దగ్గరికి వచ్చిందా? ఆవిడ మనుషులు వేసుకొచ్చిందా? నేను వెళ్ళి ఆవిడని కొట్టానా? ఆవిడే జనాలను వేసుకొని వచ్చి ఆవిడే మీద పడి ఆవిడే కొట్టి ఆవిడే కేసులు పెట్టి ఇంత దారుణం చేసి మళ్ళీ మళ్ళీ నా మీద ఆరోపించడం అది అంటే మగాడి దరిద్రం ఏంటంటే, సో వాళ్ళే మన మీద దాడి చేసి వాళ్ళే కేసు పెట్టచ్చు, మనం వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి, మనం ఇట్లా తోసినా కూడా మన మీద కేసు అనమాట.
కానీ నేను శేఖర్ బాషాపై దాడి చేసినట్టు ఆయన దగ్గర ప్రూఫ్స్ ఏమున్నాయి? ఏమీ లేవు, నా మీద కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తున్నాడని బలంగా లావణ్య మీడియా ముందుకు వచ్చి చెప్తుంది. మరి దీనికి మీరేమంటారు?
కరెక్ట్, మంచిది మంచిది మంచిది. అంటే ఒక్క ప్రూఫ్ అంటే నేను ఈవిడ దాడి చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, కెమెరాలు పెట్టుకొని రికార్డ్ చేసుకుంటానా? లేదు కదా. ఒకటేంటంటే క్లియర్ కట్గా ఆ లైవ్లో ఎందుకు ఆవిడ వచ్చి తలుపులు బాధింది, ఎందుకు ఆవిడంత గట్టి గట్టిగా అరిచింది, ఆ అరుపుల్లోనే ధమ్కి ఇవ్వడం కూడా మీరు అందరు గమనించవచ్చు. నేను కాదు, ఆవిడే అటాక్ చేసింది. అసలు స్టూడియో మీద అటాక్ చేసింది, స్టూడియో వాళ్ళందరినీ తిట్టింది, అసలు అంతా చేసి బయటకు వస్తున్నప్పుడు కూడా ఆవిడ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి అక్కడ దాక్కొని ఆ మెట్ల మీద, ఆవిడకి ఆ మెట్ల మీద ఏం పని నేను దిగుతుంటే చాలా క్లియర్గా అటాక్ చేయడానికే కదా.
చెప్పులు రెండు ఇట్లా పట్టుకో ఫస్ట్ గొడవ పెట్టుకోవడానికి అనమాట. గొడవ పెట్టుకొని పెద్ద చేసుకుంటే ఇంకా వాళ్ళందరూ వచ్చి ఆడపిల్ల ఆడపిల్ల అనుకుంటూ మీద పడ్డాం.
ఉమ్. ఉమ్.
సో ఇంక తర్వాత అదే పనిగా ఆడపిల్ల ఇప్పుడు నాకు అయిన తర్వాత నా ఫస్ట్ కన్సర్న్ ఏంటంటే నాకు అంటే ఇనిషియల్గా తెలియలే, వెళ్తుంటే వెళ్తుంటే నాకు తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా వెంటనే ఫోన్ చేసి నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఆవిడ ఎంత ఆరోగ్యంగా లేకపోతే పరిగెత్తుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆవిడ హాస్పిటల్కి వెళ్ళా, నేను వెళ్ళాను హాస్పిటల్కి, నాకైంది యాభై వేలు బిల్లు.
ఉమ్. ఉమ్. కానీ అంటే మీ మీద అటాక్ జరిగిన టైంలో లావణ్య మీతో మిమ్మల్ని బెదిరించే ప్రయత్నంగా నీవేమైనా జరిగాయా?
ఆవిడ బెదిరించడమే కదా చేసేది,
అంటే మాటల రూపంలో ఏమైనా చెప్పిందా?
మీరు అది వినొచ్చు.
ఉమ్.
ఎంత దారుణమైన నీచమైన భాష అవన్నీ కూడా ఆ పర్టికులర్ స్టూడియోలో జరిగిన లైవ్ ఆ రోజు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా క్లియర్ కట్గా వినపడుతుంది.
స్టూడియోలో ఆ. ఉమ్.
ఆవిడ ఎంత అసహ్యమైన లాంగ్వేజ్, ఇంట్లో వాళ్ళని తిట్టడము, అందరిని తిట్టడం.
ఉమ్.
బేసికల్లీ ఏంటంటే ఎక్కడ వీడు మాట్లాడకూడదు, మాట్లాడితే ఫస్ట్ బేసికల్లీ బూతులు తిట్టారు అయినా కూడా మాట్లాడుతున్నాము, ఇంకేం చేస్తున్నారు నెక్స్ట్ ఏకంగా దాడి అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో బే ఇవంతా ఎందుకు వచ్చింది అంటే ప్రీతి అనే అమ్మాయిని నేను బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయితో కేసు పెట్టించడం.
ఉమ్. ఉమ్.
అంటే ఆ అమ్మాయి వచ్చింది, నాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఒకళ్ళు నిలబడాలి గట్టిగా, మీరు నిలబడ్డారు, మీరంటే మాకు ధైర్యం అని చెప్పి వచ్చింది.
ఉమ్.
సో ఆ అమ్మాయికి ధైర్యం తగ్గాలి అంటే నన్ను కొట్టాలి, నన్ను కొడితే రేపు ఆ అమ్మాయి కూడా భయపడి సాక్ష్యం చెప్పడానికి రాదు.
ఉమ్.
సో ఇదే పాయింట్ యాక్చువల్గా ఇవాళ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా భయపడుతున్న విషయం ఏంటంటే, సార్ మీ మీదే అలా జరిగింది కదా, ఇక ఏ నమ్మకం పెట్టుకొని ఇది చేయాలి అంటే, అమ్మ లేదమ్మా, నేను ఇంకేదో నేను రాను చెయ్యను అనుకుంటున్నాను, నేను వస్తాను నేను వస్తాను ఎండ కడతాను ఖచ్చితంగా.
ఉమ్. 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 ఉమ్.
సి చిన్న దెబ్బలే, దీని గురించి నేను భయపడేది ఏం లేదు.
ఓకే. ఉమ్.
సో వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి. ముఖ్యంగా నాది కాదమ్మా ధైర్యం, మీరు ఇవ్వాలి.
ఉమ్.
ఆ అమ్మాయికి ఈ మధ్య కావాలని ఆ అమ్మాయి చిన్నప్పుడు ఏవో ఆ అమ్మాయి మాట్లాడుకున్న కాల్ రికార్డ్స్ లేకపోతే ఎప్పుడు ఏ అంటే పాయింట్లెస్ అనమాట. పాయింట్ ఏంటి, ఈ లావణ్య ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేసిందా లేదా అనేది కదా మనం పెట్టిన కేసు.
ఉమ్.
దానికి ఆవిడ చిన్నప్పుడు అఫైర్స్కో లేకపోతే ఆవిడకి పెళ్ళయిందో లేకపోతే డైవర్స్ అయిందో ఇవన్నీ కూడా సంబంధం లేని విషయాలు కదా.
ఉమ్. ఉమ్.
కావాలని బురద జల్లడానికి అలా అవన్నీ కూడా వేస్తున్నప్పుడు ఏదో రకంగా వాళ్ళని డిమోరలైజ్ చేసి వాళ్ళని కోర్టు దాకానో లేకపోతే పోలీస్ స్టేషన్ దాకా రాకుండా చేయడమే వీళ్ళ ప్రధాన ఉద్దేశం.
ఉమ్.
మనందరం తెలుసో తెలియకో చిన్న వయసులో కొన్ని పొరపాట్లు చేస్తాం. అది కూడా అమ్మాయి ఎంత ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళ పిల్ల.
ఉమ్.
సో ఇది రెండు మూడేళ్ల క్రితం కాన్వర్జేషన్లు అవన్నీ కూడా పట్టుకొచ్చి పెడుతోంది.
ఉమ్.
అప్పుడు ఆవిడ వయసు ఎంత, ఆవిడ విచక్షణ ఎంత ఉంటుంది, ఆ టైంలో జరిగినవి ఏవో ఉంటుంటాయి, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏవో ఉంటాయి. అవన్నీ పట్టుకొచ్చి ఆ అమ్మాయి వీడి వల్ల డ్రగ్స్ అలవాటు పడి ఎంత నరకం అనుభవించి సూసైడ్ దాకా వెళ్ళి తర్వాత రీహాబ్లో చేరి ఇప్పుడు తనంతా మంచిగా మారిపోయింది. తను ఒక మంచి లైఫ్ చూసుకుంటున్న టైంలో నిజానికి రోజులకు రావాలనుకోవాలా, దాన్ని లాగింది కూడా ఈవిడే.
ఉమ్.
నా గురించి చెప్తే నా గురించి చెప్తే నేను అలా చేస్తా ఇలా చేస్తాను బెదిరించి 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 వాళ్ళు ఒక పర్టికులర్ పాయింట్ బ్రేక్అవుట్ అయిపోయే పాయింట్ వచ్చేసి వాళ్ళు బయటకు వచ్చేసారు.
అంటే ఉమ్.
ఇంకా మనకు వద్దు రోజు రోజు ఈ బెదిరింపులు, ఏదైనా సరే పెడదామని చెప్పి వచ్చిన తర్వాత ఆవిడ చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకుంటుంది. ఏమిటి, నేను బ్లాక్మెయిల్ చేస్తాను, నేను బెదిరిస్తాను.
యాక్చువల్లీ అంటే మీరు అన్న దాని ప్రకారం చూసుకుంటే సార్, ప్రీతికి సంబంధించిన అంటే తన మత్తులో మాట్లాడిన మాటలు, కాల్ రికార్డ్స్ ఇవన్నీ అసభ్యకరంగా ఉండే వీడియోలు, ఆడియోలు బయటకు లీక్ అవుతున్నాయి మీడియాలోకి. పబ్ లో డాన్స్ చేయడం దగ్గర నుంచి ప్రతిదీ, ఆఖరికి ప్రీతి వాళ్ళ మదర్ మాట్లాడిన ఆడియో కూడా లీక్ అయింది.
ఆ అమ్మాయి ఆ
మరి దీనికి ఏమంటారు?
అదే అమ్మా, ఆ అమ్మాయి అలా తయారవడానికి కారణం ఎవరు? ఒక మంచి చిన్న పిల్ల మీ ఇంటికి వచ్చినప్పుడు వరలక్ష్మి వ్రతంలో అలాంటివి ఏమైనా చేస్తే కానీ వరలక్ష్మి టిఫిన్స్ నుంచి పట్టుకొచ్చి నువ్వు పెడితే ఎలా తయారవుతారు? ఆ చిన్న అమ్మాయిని ఒకవేళ ఆ అమ్మాయి తప్పుదారి పడితే, ఆ అమ్మాయి ఇరవై ఒకేళ్ళు, నీకు ముప్పై రెండు ఏళ్ళు ఉన్నాయి, అమ్మాయికి మంచి చెప్పి మంచి మార్గంలో నడిపించాల్సిన దానివి నువ్వే వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని ఇంత నీచమైన కల్చర్లోకి నెట్టి అవన్నీ రికార్డ్ చేసుకొని ఇవాళ అదే కదా అదే కదా అమ్మాయి చెప్పేది, నా చేత ఇలాంటి అడ్డమైనవన్నీ చేయించి డ్రగ్స్ ఇచ్చి అవన్నీ నేర్పించి, చిన్నపిల్లలు ఎంత మా ఈజీగా నేర్చుకుంటారు బూతులు నేర్పిస్తే. ఈవిడ మాట్లాడితే అదే ఫ్యాన్సీ అని ఈవిడ అనుకుంటుంది. సో ఆవిడ నుంచే కదా ఒక రోల్ మోడల్. ఇప్పుడు అన్నయ్య ఉన్నాడు, అన్నయ్యని చూసి మనం నేర్చుకుంటాం.
అవును.
ఆవిడేమంటుంది, నాకు దేవుడిచ్చిన చెల్లి దేవుడిచ్చిన చెల్లి అంటుంది. మరి ఆ చెల్లెలికి మంచి మార్గాలు నేర్పించాలి కదా. నువ్వు ఎంత బూతులు మాట్లాడుతున్నావు మనం చూస్తున్నావు, ఆవిడ ఎన్ని బూతులు మాట్లాడిందో. మరి అలాంటి వాళ్ళ దగ్గర ఉంటే అదే కదా నేర్చుకునేది. ఒక సంవత్సరం పాటు ఆవిడ దగ్గర ఉన్న తర్వాత అలాంటి బుద్ధులే కదా అబ్బేది. మరి ఇవాళ ఆ అమ్మాయి అవన్నింటినీ వదిలించుకొని బయటకు వచ్చి నిలబడింది, నాలాగా ఇంకొక అమ్మాయి అన్యాయం కాకూడదని చెప్పి. మరి ఆ అమ్మాయి వెనకాల ధైర్యంగా ఒక అన్నయ్యగా నేను నిలబడ్డాను. నన్ను కొడితే ఆ అమ్మాయి ధైర్యాన్ని కొట్టచ్చు అని చెప్పి ఫస్ట్ నన్ను నా మీద దాడి చేశారు దాడి చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళు, అంటే అమ్మాయి ఇంకా ధైర్యంగానే ఉంది, కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎందుకండి ఇవాళ ఇలా ఇలా అవుతుంది అని చెప్పి భయపడుతున్నారు. మన మీడియా వాళ్ళందరూ కూడా మనం ఫస్ట్ భరోసా ఇవ్వాలి అమ్మాయి, అమ్మ ఇవన్నీ చిల్లర, ఎప్పుడెప్పుడో జరిగినవన్నీ తీసుకొచ్చి నిన్ను డిఫేమ్ చేయడానికి చేస్తున్నారని మనకు అర్థమవుతోంది. నువ్వు రా బయటికి, నువ్వు బయటకు వచ్చి నీ వాయిస్ వినిపించు, నీలాగా నలుగురు ఎవరైతే బలైపోయారో ఈ అమ్మాయి దగ్గర వాళ్ళందరూ కూడా నీ ధైర్యంతో ముందుకు వస్తారు, ఆ అమ్మాయి అసలు విషయం బయటికి తీసుకొస్తారు. అది జరిగేది.
కానీ లావణ్య కొన్ని మీడియా ఛానల్స్ కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక మాట అంది, ఆ ప్రీతిని భయపెట్టి మీడియా ముందుకి శేఖర్ బాషా తీసుకొచ్చాడు అని చెప్పేసి కరాఖండిగా చెప్తుంది. నిజం అసలు ప్రీతి బయటికి రావడానికి ఎలా వచ్చింది?
ప్రీతిని భయపెట్టడానికి నా దగ్గర ఆవిడకి సంబంధించిన ఏమైనా ఉన్నాయా? ప్రీతిని భయపెట్టే అవకాశం ఎవరికి ఉంది? ఆవిడ వన్ ఇయర్ ఆవిడతో ట్రావెల్ చేసినప్పుడు ఆవిడ వీడియోస్ కానీ ఇవాళ వస్తున్నాయి కదా, ఇవన్నీ ఎవరిస్తున్నారు మీడియాకి? ఎవరిస్తున్నారు? లావణ్య ఇస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉందా? బోల్డ్ అంతమందికి లావణ్య ఫోన్ నంబర్ నుంచి డైరెక్ట్గా వచ్చిన మెసేజెస్ ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో ప్రీతిని భయపెట్టగలిగేది ఎవరు? లావణ్య మాత్రమే. ఎందుకంటే ఆవిడ వన్ ఇయర్ ట్రావెల్లో ఆవిడ దగ్గర ఉన్న ఫోటోలు, వీడియోలు ఇవన్నీ కూడా. అంతేకాకుండా తన బాయ్ ఫ్రెండ్ ఉదయ్ ఫోన్ గుంజుకొని ఆ ఫోన్లో ఉన్న వీళ్ళిద్దరి పర్సనల్ డేటా కూడా పెట్టుకొని బెదిరిస్తోంది, భయపెడుతుంది. నేను ఎలా బెదిరిస్తాను? నా దగ్గర ఏముంది అమ్మాయిని బెదిరించడానికి, భయపెట్టడానికి? So simple. ఆ అమ్మాయి ఏం చెప్పినా మనం నమ్మేస్తాం.
సో ఈ కేసుకు సంబంధించి ఫర్దర్ గా మీరు ఎలా మూవ్ ఆన్ అవ్వబోతున్నారు?
మేము యాక్చువల్గా ఒక కంప్లైంట్ ఇచ్చామమ్మా, కానీ మాకెందుకు కొంత పాజిటివ్గా అనిపించట్లేదు అక్కడ. నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి వాటి. సో డైరెక్ట్గా పెద్దవాళ్ళకే కంప్లైంట్ ఇవ్వాలని డిసైడ్ చేసుకుంటున్నాం. So with all the evidences we gather and once it is done will tell you the plan.
So sir final గా చెప్పండి, బెదిరించి కొట్టించినంత మాత్రాన శేఖర్ బాషా ఆగిపోతాడా?
ఆగిపోయేవాడినైతే ఇవాళ మనం స్టూడియోకి వస్తానా? ఖచ్చితంగా తీసుకురా, ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా, మనం స్టూడియోలోనే ఉంటా. ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా. అలాగా అర్ధరాత్రి వచ్చి దొంగచాటున రావడం కాదు, ధైర్యంగా రా, ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా. Right now I'm prepared.
Sir, Preethi మీద ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి, తనకు సంబంధించిన ఆడియోస్ వీడియోస్ రిలీజ్ అవుతూ చక్కర్లు కొడుతున్నాయి సోషల్ మీడియాలో. సో దీనికి సంబంధించి ప్రీతి ఇప్పటి వరకు ఎందుకు బయటకు వచ్చి తన వాయిస్ ఎందుకు ఇవ్వలేదు?
ఆల్రెడీ ప్రీతి వచ్చిందమ్మా, రెండు మూడు ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చింది, ఫస్ట్ మనం టీవీలో కూడా ఇచ్చింది.
అవును.
సో ఇంకా అదే పనిగా రోజు వచ్చి చెప్పాల్సింది ఏం లేదు, తను చెప్పాలనుకుని చెప్పింది. కానీ తను బయటికి రానివ్వకుండా ఉండడానికే కదా ఈ ఆరోపణలు, లేకపోతే ఇవన్నీ ఆరోపణలు. ఏంటమ్మా, నువ్వు పూర్వాశ్రమంలో నీకు ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, లేకపోతే నీకు పెళ్ళయిందా, అవన్నీ అమ్మాయి సంజయ్ చెప్పాల్సిన అవసరం ఏంటి? ఏమిటి ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్లో ఆ అమ్మాయి ఎక్కడ తిరిగిందో, ఏం చేసిందో అవన్నీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అలా ఆ అమ్మాయిని సంజాయిషి ఇచ్చేట్టు మీరు చేస్తున్నారు మీడియా వాళ్ళు ఎస్పెషల్లీ? నేను అదే అడుగుతున్నాను, ఈవిడ ఒక్కతే మహిళ, ఇంకెవరు మహిళలు కాదా? కాదా ప్రీతి వచ్చి నిలబడి సాక్ష్యం చెప్పడానికి కూడా భయపడే రకంగా ఆ అమ్మాయి పర్సనల్ డేటా, అదే అంటున్నాను, ఆ అమ్మాయి చేత ఇంత దారుణమైన కల్చర్లోకి తీసుకెళ్ళింది ఎవరమ్మా?
సార్? అంటే
ఒక సంవత్సరం పాటు ఆ అమ్మాయిని అట్టి పెట్టుకొని ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి బూతులు బూతులు ఎందుకు అలవాటు అవుతాయి? అక్క మాట్లాడితే చెల్లెలు మాట్లాడుతుంది, అక్క చెల్లి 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 అంటుంది కదా, అక్క అన్ని బూతులు మాట్లాడితే ఆ ఇది నార్మల్ అనుకుంటుంది, ఆ ఇలా చేస్తుంటే ఇది కూడా నార్మల్ అనుకుని మొదలెడతారు. దగ్గరుండి పిల్లని చెడగొట్టి, ముప్పై రెండేళ్ల పిల్ల ఇరవై ఒక్క ఏళ్ల పిల్లని చెడగొట్టి ఇవాళ వచ్చి మాటలు మాట్లాడుతుంది. ఎంత దారు కాదు.
కానీ
అదే నేను చెప్తున్నా, ఇప్పుడు ప్రీతి నిజంగా మీరందరూ కూడా మీడియా వాళ్ళందరూ కూడా ప్రీతి వచ్చి నిజం మాట్లాడాలి చెప్పాలి అనుకుంటే మనం ఇవ్వాల్సింది ఆవిడకి భరోసా, ఒక ధైర్యం. ఇలా దాడులు చేసి దానివల్ల వాళ్ళ ధైర్యాన్ని దెబ్బతీస్తారనుకుంటే ఖచ్చితంగా పొరపాటు. మహిళా సంఘాలందరూ రావాలి ముందుకి. ఇప్పుడు కరాటే కళ్యాణ్ గారు వచ్చారు, మాట్లాడుతున్నారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాట్లాడాలి. అమ్మా ప్రీతి నీకు మేమున్నాం, నువ్వు ధైర్యంగా రా అమ్మా, మాట్లాడమ్మా అని చెప్పి మీరు ఎప్పుడైతే వస్తారో ఖచ్చితంగా ప్రీతి వస్తుంది. అది మీ చేతిలో మీ చేతిలో ఉంది. మీరు రండి, ప్రీతి గురించి మాట్లాడండి, మేము సపోర్ట్ ఉన్నాం నీకని మాట్లాడండి, ప్రీతి ఎందుకు రాదు నేను చూపిస్తాను మీకు.
ఓకే.
అండ్ ఇంకొక విషయం కూడా, పోలీసులు ఇది గమనిస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ ప్రీతి మీద ఇంత డీఫేమ్ చేయడానికి క్లియర్ కట్గా ఆ అమ్మాయి పెట్టిన కంప్లైంటే అది. నా పర్సనల్ డీటెయిల్స్, నా ఫ్రెండ్ ఫోన్ గుంజుకొని వాడితో నాతో ఉన్న పర్సనల్ సన్నిహితమైన ఇవన్నీ కూడా తీసుకొచ్చి భయపెడతాను భయపెడతానని చెప్పి అది బయట పెడతానని చెప్పి బెదిరిస్తూనే ఉన్నది గత కొన్నాళ్ళుగానే. అదే కంప్లైంట్, అది ఇచ్చిన కంప్లైంట్ అయితే మరి అదే చేస్తుంది కదా ఈవిడ. క్లియర్ కట్గా సాక్ష్యంతో సహా కనబడుతున్నప్పుడు పోలీసులు ఆవిడని అదుపులోకి తీసుకొని ఎందుకు విచారించట్లేదు? ఆవిడని అదుపులోకి తీసుకుంటే వీళ్ళకి కూడా ధైర్యం వస్తుంది కదా, మిగతా వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు కదా. అదే నా పాయింట్.
అంటే ఇప్పుడు లావణ్య బాధితులు చాలా మంది మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు, మేము కూడా కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటున్నాం, మేము కూడా లావణ్య వల్ల నష్టపోయిన వాళ్ళమే అని చెప్పేసి మీకు కాంటాక్ట్ అవుతున్న విషయం మీరు ఇంతకు ముందు చెప్పారు. మరి ఇప్పుడు మీకు జరిగిన ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని వాళ్ళంతా వెనక్కి వెళ్ళే వెనకడిగేసే సిచ్యువేషన్ కనిపిస్తుంది అనుకోవచ్చా? మరి మీరేమి ధైర్యం ఇస్తారు వాళ్ళకి?
నేను కాదమ్మా, మీరు ఇవ్వాలి ధైర్యం.
Hmm.
నేను అదే చెప్తున్నాను. నాదేముంది, ఇది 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 చూసి మీరు ఏదో పెద్దది అనుకోకండి, ఇది అసలు చేతికి ఏం కాలేదు, జస్ట్ ఇక్కడ నాకు చిన్న హెయిర్ లైన్ దాన్ని ఏమంటారు టేర్, అది కూడా రెండు రోజుల్లో అయిపోతుంది, దాని గురించి అసలు ఏం కావకండి.
Hmm.
అండ్ దొంగ దెబ్బలు తీసాడు ఇవన్నీ కూడా కాదు. పాయింట్ ఏంటంటే వాళ్ళు ఏదో ఒక రకంగా కేసు పెట్టాలనుకున్నారు.
ఉమ్.
సో వాళ్ళు వచ్చి గొడవ పెడితే నేను సెల్ఫ్ డిఫెన్స్లో ఇలా తోసినా కూడా దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు కేసు పెట్టారు.
ఉమ్.
కేసు పెట్టి రాయబారం పెట్టారు మళ్ళీ.
ఉమ్.
పాయింట్ అది. రాయబారం ఏంటి? నేను కేసులు తీసేస్తాను, నువ్వు నా గురించి మాట్లాడకు మీడియాలో, నువ్వు కేసు పెట్టుకో, ఇంకా బలంగా పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకో, నేను వస్తా మాట్లాడతా, ఏం చేస్తావు చేసుకో.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇంత డ్రగ్స్ కేసు బయటకు వచ్చింది లావణ్య విషయంలో, ప్రీతి వెళ్ళి కంప్లైంట్ చేయడం, ఒక విధంగా డ్రగ్స్ మీద ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్న టైంలో పోలీసుల నుండి ఎలాంటి రెస్పాండ్ వచ్చింది? పోలీసులు మీద ఏ- ఎలా రెస్పాండ్ అవుతున్నారు ఈ కేసుకు సంబంధించి?
మా అదే అంటున్నాను.
ఉమ్.
సో పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయమని చెప్పి అడిగారు.
ఉమ్.
సో ఎవిడెన్సెస్ తీసుకెళ్ళి సబ్మిట్ చేసే లోపే ఈ అమ్మాయి ఈ రకంగా స్టూడియోకి వచ్చి నన్ను దాడి చేయించడం, అలాగే ఆ అమ్మాయిని డిఫేమ్ చేయడానికి ఆ అమ్మాయి ఇవన్నీ కూడా బయట పెట్టడం, ఆ అమ్మాయి బయటికి రావాలంటే భయపడే పరిస్థితి కల్పించింది లావణ్యనే.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితి కల్పించాల్సింది మీరు, మీరు, మీరు మీడియా వాళ్ళు
అంటే ఇప్పుడు ఎవిడెన్స్ ఓకే ఓకే శేఖర్ బాషా గారు, ఈ ఎవిడెన్స్లు అన్ని కూడా పోలీసులకు సబ్మిట్ చేశారా? ఇంకా చేయాలా?
చేయాలి.
అంటే ఇవి ఎవిడెన్స్లు పోలీసులకు సబ్మిట్ చేయక చేయకుండా ఆపేందుకే ఈ రోజు ఈ దాడి అనుకో అనుకోవచ్చా?
అంతే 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 ఖచ్చితంగా.
ఓకే ఓకే రైట్, మీరు త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా right.
నేను I'm all right, I'm all right, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. సో సింగిల్ హ్యాండ్తోనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను మీకోసం.
Okay
We will be with Preethi, justice for Preethi.
right, thank you so much Shekar Basha గారు.